ఏం పెద్దాయనా, భోంచేస్తున్నారా?
భోంచేస్తున్నా. రాయా, అన్నం తిందురా.
అన్నం తింటాం. ఏం చూద్దామని చాలా రోజుల నుంచి వీడియో నీ గురించి తీయాలని చెప్పి ఆశతో ఇట్లా వచ్చాము. ఒకరోజు నాకు చెప్పావు మాటలు, దానికని నేనే ఆలోచించి అందరికి ప్రజలకు కూడా తెలపాలని చెప్పి నా కోరిక. నేను చూస్తూనే ఉంటాను తోటల్లో. నీ ఒక భావన, నీ ఒక మంచితనం అందరికీ తెలపాలని చెప్పి ఆలోచనతో ఈ వీడియో చేసి అందరికి పంపించాలనే ఆలోచనతో చేసిన. ఆ మాటలు ఏదో కొంచెం చెప్పు కొద్దిగా.
అన్నం తినబోయే ముందు వేరేగా పెట్టుకొని తినాలి. మన పాత్రలోనే తినకూడదు. అది ఎందువల్లంటే ఎవరన్నా అతిథి దేవోభవ, అతిథులు వస్తారు. ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, గురువు దేవోభవ, పితృదేవోభవ, మాతృదేవోభవ అని ఉంది. అందుకని అన్నం పరబ్రహ్మం కాబట్టి అన్నాన్ని వేరేగా పెట్టుకొని తింటుంటే ఎవరన్నా అతిథి వచ్చినప్పుడు ఆ అన్నాన్ని అతనికి పెడితే ఎంగిలి కాకుండా ఉంటుంది. అది పద్ధతి బాగుంది.
భలే చెప్పావా.
అందువల్ల ఇది బైబిల్ కానీ, ఖురాన్ కానీ, భగవద్గీత కానీ అన్ని గ్రంథాల్లో కూడా చెప్పబడి ఉంది. మనం మనిషి కాబట్టి ఆహారం కావాలి. చెట్టుకైతే అది పీల్చుకుంటుంది. అందుకని మన ఆహారం కావాల్సిన జీవి ఎప్పుడైనా కానీ ఆహారం కోసం తపిస్తూ ఉన్నటువంటి వాడికి అన్నం పెట్టినప్పుడు అది మన కడుపు నిండితే ఆహా, నాకు సరిపోయిందే అంటాం. డబ్బులు ఎంతైనా ఇచ్చినా, ధాన్యం ఇచ్చినా, బంగారం ఇచ్చినా ఎంత తృప్తి ఉండదు. అందువల్ల అన్నం పరబ్రహ్మం.
బా, సబ్జెక్ట్ రైతు అనిపించావా? అదే రైతు అనేవాళ్ళు రాజు అని అంటారు, అన్నదాత ప్రభు అంటారు. కాబట్టి అన్నదానం చేసేదానికి మిమ్మల్ని మించిన రైతులు ఎవరు లేరు. ఆ రైతే అన్నదాత. కాబట్టి అందరూ కూడా ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని అన్నాన్ని పారేయకుండా 10 మందికి ఆకలేసే వాళ్ళకి పెట్టాలని చెప్పి ఈ వీడియో తీసినాను. ఈయన మాటలు అమోఘంగా ఉంటాయి. ఈయన అన్ని విధాలుగా చదువుకున్నవాడు, మంచి తెలివికల్లవాడు. కాబట్టి ఈయన చెప్పే మాటలని మీకు అందరికీ తెలపాలని చెప్పి ఆలోచనతోనే ఈ వీడియో తీసి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. 10 మందికి షేర్ చేసి అందరికీ కూడా ఈ భోజనం మరచనికి వేస్ట్ చేయకూడదని, ఈ రైతు అందరూ కూడా రైతు పండించిన పంటని, కష్టపడి పండించిన రైతు ఆ పంటని వేస్ట్ చేయకూడదని చెప్పి ఆలోచనతోనే ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియో 10 మందికి పంపించండి. మీరందరూ కూడా అన్నాన్ని పారేయబాకండి, ఆకలేసిన వాళ్ళకి పెట్టండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.